Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు ప్యూర్ కపిలావు ఫ్రెండ్స్, మరి కపిలావు పెయ్య, పుంగనూరు బుల్ ఫ్రెండ్స్, రెండింటినైతే రైతు భోగేశ్వరరావు అమ్మకానికి అయితే పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం ఉయ్యూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు భోగేశ్వరరావుకు చెందిన రెండు సంవత్సరాల ఐదు నెలల వయసున్న ఈ యొక్క పుంగనూరు ప్యూర్ కపిల ఆవు మరి అమ్ముతున్నారు. ఈ బుల్ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. వీడియోలో రెండు కనిపిస్తున్నాయి. రెండిటి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల పదివేలుగా చెప్పారు, టూ ల్యాక్ టెన్ థౌజండ్. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే, వ్యాపారస్తులు కాకుండా మంచి రైతులు పెంచుకునే వాళ్ళు వస్తే రేటు మాత్రం చూసి ఇస్తామని చెప్పారు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు భోగేశ్వరరావును కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ number nine six zero three nine seven zero eight three nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా వివరాలు కావాలనుకుంటే, ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వారిని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్, ఆవులు కానీ కోడెలు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.